మౌనం, ఈ మాట చుట్టూ పెద్ద ప్రపంచమే ఉంది. మౌనానికి ఎన్నో అర్థాలున్నాయి. మాటకెంత విలువుందో మౌనానికి అంతకంటే ఎక్కువ విలువుందంటారు పెద్దలు. తుపాకీ తూటా కంటే మౌనం చాలా ప్రమాదమని కొందరంటే, మౌనంగా ఉంటే ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయని మరికొందరంటారు. ఇంకొందరు మౌనం అర్ధాంగీకారం అంటారు. ఇలా మౌనం గురించి అందరూ గొప్పగా చెప్పినోళ్లే తప్ప మౌనం పాటించడం తప్పు అని ఎవ్వరూ చెప్పలేరు. అది నిజం కూడా. మౌనంగా ఉండటం ఓ కళ. దాన్ని అలవర్చుకోవటం ఈ తరానికి చాలా అవసరం కూడా. మౌనంగా ఉండటం మనసుకు, శరీరానికి చాలా మంచిది అంటున్నారు వైద్యులు. భోజనం చేస్తున్నప్పుడు మౌనంగా ఉండాలి. ఇలా సైలెంట్గా తినటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తినేటప్పుడు మాట్లాడకుండా ఉంటే అదనంగా గాలి లోపలికి వెళ్ళదు. మరీ ముఖ్యంగా మౌనంగా తినటం వల్ల ఆహారం రుచి నాలుకకి తెలుస్తుంది. పదార్థంలో పోషకాలు ఒంటికి పడతాయి. స్నానం చేసేటప్పుడు కూడా కూని రాగాలు తీయకుండా మౌనంగా స్నానం చేయాలంటున్నారు సైంటిస్టులు. కేవలం శరీరంపై మాత్రమే ఫోకస్ పెట్టడానికి మౌనం అవసరమని చెబుతారు. ఇక చదువుకునేటప్పుడు మౌనంగా ఉండటం కామన్. చాలా సందర్భాల్లో మౌనంగా మనసులోనే చదువుకోవటం వల్ల పుస్తకంలో ఉన్న విషయం మనసుకి వేగంగా చేరుకుంటుంది అంటున్నారు మానసిక శాస్త్రవేత్తలు. ఇక మానసికంగా మౌనం ఎంత బలమైందో ఇప్పుడు చూద్దాం. ఏదైనా అవమానం జరిగినప్పుడు వెంటనే తిరగబడకూడదు. కాసేపు మౌనంగా ఉండాలని సూచిస్తారు. అలా చేయటం వల్ల వాస్తవ పరిస్థితిని అర్థమవుతుందని, ఆ తర్వాత స్పందించేటప్పుడు మన వైపు నుంచి తప్పు జరగకుండా ఉంటుందని చెబుతారు. ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటాయి. దాదాపు 90% మంది వ్యక్తుల్లో మంచి కంటే చెడు గుణాలే ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళంతా మౌనంగా ఉండాలి అని సూచిస్తున్నారు సైకాలజిస్టులు. ఎప్పుడైతే మౌనం మనకు అలవాటు అవుతుందో మెదడులో పాజిటివ్ సైడ్ ఓపెన్ అవుతుంది. ఫలితంగా చెడు లక్షణాలు తగ్గుతాయి. మంచిగా ఉండటం అలవాటు అవుతుంది. బాగా డబ్బు సంపాదించాలి, సంసార సుఖాలు అనుభవించాలి లాంటి కోరికల విషయంలో కూడా మౌనం మంచి ఫలితాలు ఇస్తుందని చెబుతున్నారు. ఇక మౌనానికి సంబంధించిన ఆధ్యాత్మిక కోణాన్ని చూద్దాం. మహాభారతంలోని విదురుడు మౌనం గురించి స్పష్టంగా చెప్పాడు. ఇతరులకి నొప్పించకుండా మాట్లాడాలి. అలా కుదరని పక్షంలో మౌనంగా ఉండటం మేలు అని చెబుతాడు విదురుడు. అంటే దాని అర్థం ఆ ప్రత్యేక సందర్భంలో మన నోరు మాట్లాడకూడదు, మనసు మాట్లాడే మాట్లాడాలి. మన మనసును నిజంగా అర్థం చేసుకున్న వాళ్ళు మన నోటి నుంచి మాట రాకపోయినా భావాన్ని అర్థం చేసుకుంటారనేది విదుర నీతి. ఋషులంతా మౌనంగా జపం చేస్తూ ఉంటారు. అందుకే వాళ్లను మునులు అని కూడా అంటారు. వేదవ్యాసుడు మహాభారతాన్ని చెప్తుంటే వినాయకుడు రాశాడని అంటారు. అలా మహాభారతాన్ని మొదలుపెట్టినప్పటి నుంచి అయిపోయే వరకు వినాయకుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదంట.
ఇంతకాలం ఎలా మౌనంగా ఉండగలిగావు అని వ్యాసుడు అడిగితే అందుకు వినాయకుడు, స్వామి, ప్రతి మనిషిలోనూ జీవించటానికి అవసరమైన శక్తి ఉంటుంది. కానీ మాట సరిగ్గా లేకపోతే ఆ శక్తిని పూర్తిగా పొందలేం. వాక్శుద్ధి పొందుతుంది. దీంతో ఆలోచనలు కూడా ఆగిపోతాయి. అందుకే ఇంతకాలం నేను మౌనంగా ఉన్నానని అన్నాడట. మౌనానికి ఉన్న శక్తి అలాంటిది. మౌనం మూడు రకాలు: వాగ్మౌనం, అక్షమౌనం, కాష్టమౌనం. వాగ్మౌనం అంటే నోటికి తాళం వేయటం. ఇలా చేయటం వల్ల మాటలు తగ్గి ఇతరుల్ని ఇబ్బంది పెట్టడం ఆపేస్తాం. మరీ ముఖ్యంగా అబద్ధాలు ఆడే అవసరమే ఉండదు. గర్వం ప్రదర్శించాల్సిన పనుండదు. రెండో రకం అక్షమౌనం. అది కొంచెం కష్టమైంది. ఈ మౌనంతో ఇంద్రియాల్ని నిగ్రహించుకుంటారు చాలామంది. ఇంద్రియ నిగ్రహం వల్ల శరీరంలో శక్తి నశించదు. మూడోది కాష్టమౌనం. ఇది అన్నిటికంటే కష్టం. ఇంకా చెప్పాలంటే ఇప్పటి వరకు మానవ మాతృలకి ఇది అసాధ్యం. ఈ రకమైన మౌనంలో మనస్సు నియంత్రిస్తారు. ఒక్క నిమిషంలో మనసు కొన్ని వందల ఆలోచనలు చేస్తుంది. వాటన్నిటినీ నియంత్రించడం అన్నమాట. మనసును మన అధీనంలో ఉంచుకొని ఏ విషయాన్ని ఆలోచించాలో దాని గురించి మాత్రమే ఆలోచించటం. ఇలా చేస్తే ఎంత దూరమైనా ఆలోచించవచ్చు, భవిష్యత్తుని ఊహించవచ్చు, గతాన్ని దర్శించవచ్చు. పూర్వకాలంలో మునులు దీన్ని సాధించి చూపించారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు మనం దేవుళ్ళు అంటున్నాం. ఇక ఇప్పటి జనరేషన్ విషయానికి వస్తే వాగ్మౌనం పాటించడమే చాలా పెద్ద విషయంగా మారిపోయింది. అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండడం అన్నమాట. ఇలా చేస్తే ఆరోగ్యంగా, మానసికంగా ప్రశాంతంగా ఉంటాం. తక్కువ మాట్లాడే వాళ్ళకి సమాజంలో విలువ ఎక్కువ. కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఇతరులతో మాటల యుద్ధాలుండవు. దాంతో అశాంతి ఉండదు. మాటలు తగ్గితే పని మీద దృష్టి పడుతుంది. వర్క్ కల్చర్ పెరుగుతుంది. జపాన్లో ప్రజలు చాలా తక్కువ మాట్లాడతారు. అందువల్లే వాళ్ళు ఎక్కువగా పనిచేస్తారు. ఉత్పాదకత కూడా పెరుగుతుంది. చూశారుగా మౌనం వల్ల ఎన్ని ఉపయోగాలు. అందుకే రమణ మహర్షి లాంటి వాళ్ళు మౌనాన్ని మనిషికి అత్యున్నత అలంకారంగా చెబుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.